18 భుజములతో అష్టభుజగా ఆయుధములు ధరించి సింహంపై లేదా పులిపై విహరిస్తూ అమ్మవారి యొక్క ఆరాధన ఉంటుంది. సౌమ్యమూర్తి కాకుండా అసుర సంహారిణి రక్షక రూపిణిగా అమ్మవారిని భావిస్తూ ఉంటారు. పూజా ప్రాముఖ్యంలోకి వచ్చేటప్పటికి మనం ముందుగా చెప్పుకున్నాం, చండీ పారాయణ అంటే దేవి మహాత్మ్యంలో 13 అధ్యాయాలు చదవడం, పారాయణ చేయడం, హోమం చేయడం, అమ్మవారి అనుష్ఠానం చేయడం. దుర్గా నవరాత్రుల సమయంలో ప్రత్యేకంగా ఈ ఆరాధనలు చేస్తుంటారు. లోకంలో అమ్మవారి యొక్క ఆరాధన అష్టమ్యాంచ చతుర్దశ్యాం, అష్టమి, నవమి, చతుర్దశి, పౌర్ణమి, అమావాస్య, శరదృతువులో విశేషంగా కూడా జరుగుతూ ఉంటాయి. శరత్కాలే మహాపూజ క్రియతే యాచవార్షికి అని చెప్పన్నారు. శరత్కాలంలో చేయడం అనేది చాలా గొప్ప విషయంగా మనకు చెప్పబడడం జరుగుతున్నది. చండీ రూపం అనేది ఆది వ్యాధి ఉపాధి అనగా కష్టాలు, వ్యాధులు, ఆర్థిక సామాజిక సమస్యలు నివారించడానికి కలిగినటువంటి శక్తి, ధర్మపరులను రక్షించి అధర్మపరులను శిక్షించే దివ్యమూర్తి. మనకి ప్రత్యేకంగా విశేషంగా అనుకుంటే చండీ అనే నామం సర్వత్రా దేవత కాదు, అది దుర్గామాత యొక్క ఉగ్రరూపంగా మనం అనుకోవచ్చు. అందుకే కొన్ని చోట్ల చండికాదేవి అని పిలుస్తూ కూడా ఉంటుంటారు. అమ్మవారి యొక్క ఆరాధన అనేది చాలా గొప్ప విషయం. ఈ యొక్క చండీ అమ్మవారి గురించి, చండీ సప్తశతి గురించి మనం అనుకోవడానికి ప్రధానంగా ఇందులో 700 శ్లోకాలు ఉంటే సప్తశతి అని చెప్పి అనుకున్నాం. దీన్ని దేవీ మహాత్మ్యం అని కూడా పిలుస్తూ ఉంటారని చెప్పి చెప్పుకుంటున్నాం. ప్రథమ చరిత్రలో మహాకాళిగా మధు కైటభాసుర వధ, అలాగే విష్ణు యోగ నిద్రలో ఉన్నప్పుడు దేవతలు దేవుని ప్రార్థించగా ఆమె మహాకాళి రూపంలో మధు కైటభులను సంహరించింది. వారి యొక్క విష్ణు ఆరాధన మొదలైన విషయాలు, ఈ యొక్క తపస్సు ఇవన్నీ కూడా మనకి ఇందులో చెప్పడం జరుగుతున్నది. రెండవ చరిత్రలో మహాలక్ష్మి మహిషాసుర వధ, దేవతల శక్తుల నుంచి ఒక రూపం ఉద్భవించి మహిషాసుర మర్దినిగా అవతరించి మహిషాసురుని సంహరించినది అని చెప్పి మనం చెప్పుకుంటాం. ఇది అత్యంత ప్రసిద్ధ ఘట్టము. అలాగే ఉత్తర చరిత్ర, వీటిని ఉత్తమ చరిత్ర అని కూడా పిలుస్తుంటారు. శుంభ, నిశుంభ, రక్త బీజాసుర, ధూమ్రలోచన, చండ, ముండ ఇతర రాక్షసులను వధించినటువంటి ఆరాధన శక్తి. ఇక్కడే యాదేవి సర్వభూతేషు అనే ప్రసిద్ధగాంచినటువంటి స్తోత్రరాజము కూడా ఇక్కడ రావడం జరుగుతున్నది. మూడు శక్తులు అనగా కాళీ, లక్ష్మి, అలాగే సరస్వతి, జ్ఞాన సంపద, ముగ్గురు కలిసినటువంటి రూపము. ధర్మాన్ని కాపాడి అధర్మాన్ని నాశనం చేస్తుంది కాబట్టి అమ్మవారిని రక్ష రూపంలో దుర్గా అని పిలుస్తూ ఉంటారు. భక్తుల యొక్క పట్ల సౌమ్య రూపిణిగా, శత్రువుల పట్ల ఉగ్ర రూపిణిగా ఉంటూ ఉంటారు అమ్మవారు. నవరాత్రుల సమయంలో కూడా ఆరాధనని చాలా గొప్పగా చేస్తూ ఉంటారు. ఇందులో కవచార్గల కీలకాలని చెప్పి మనం చెప్పుకోవడం జరిగినది. కాబట్టి అమ్మవారి యొక్క ఆరాధనా విషయంలో చాలా గొప్ప విషయమైనటువంటివి మనం చెప్పుకుంటున్నాం.